Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా పెన్షన్దారులకి కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి యొక్క రేషన్ కార్డులు పెన్షన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి డేట్లు అయితే ఎప్పుడు ఫిక్స్ చేయనున్నారు, ఎప్పటి నుంచి కొత్త వారు పెన్షన్కి అప్లై చేసుకోవాలి అని చెప్తాను. అదేవిధంగా ఈసారి పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా కొన్ని ముఖ్య రూల్స్ అయితే మార్పులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్లికేషన్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. కాబట్టి ఆ యొక్క మార్పులన్నీ కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్న వారికి సంబంధించి కావచ్చు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దొంగ పెన్షన్లు, అదేవిధంగా దొంగ రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఆదేశాలు అయితే జారీ చేయబోతుందండి. ఎక్కడైతే అర్హత లేని వారికి ఒక పెన్షన్లు, అర్హత లేని వారికి రేషన్ కార్డులు ఉన్నాయో అలాంటివన్నీ కూడా తీసేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశించడం అయితే జరుగుతుందండి. కాబట్టి త్వరలోనే అధికారులు అయితే క్షేత్రస్థాయిలో సర్వే చేసి అందరినీ కూడా అర్హులను గుర్తించడం, ఇక ఎటువంటి అర్హత లేని వారికి పెన్షన్లు ఉన్నా రేషన్ కార్డులు ఉన్నా అవన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. సో ఈ తరుణంలోనే మనకి కొత్త పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఈసారి కొత్త పెన్షన్ అప్లై చేసుకునే వారు ఖచ్చితంగా కొన్ని రూల్స్ అయితే వారికి అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెన్షన్ల పైన కీలక మార్పులు అయితే చోటు చేసి తీసుకొచ్చిందండి. కీలక మార్పులు అయితే చేసిందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో వీరికి కనుక మీ యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా కూడా పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఇక పెన్షన్తో పాటే మీకు పాన్ కార్డ్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక క్యాస్ట్ ఇన్కమ్ కూడా సర్టిఫికేట్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు రీసెంట్గా డేట్ ఆఫ్ బర్త్తో ఉండవలసి అయితే ఉంటుంది. ఇక పాన్ కార్డులోని డేట్ చూస్తారండి. ఇక క్యాస్ట్ ఇన్కమ్లో కూడా మీకైతే కరెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్ట్గా మెన్షన్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఆధార్ కార్డులో కూడా డేట్ అయితే పరిశీలించి చూడడం అయితే జరుగుతుంది. ఇక రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా పెన్షన్ అనేది త్వరగా వస్తుందండి. ఒకవేళ కనుక మీకు రేషన్ కార్డు లేదంటే కనుక రేషన్ కార్డు వచ్చిన తర్వాత అప్లై చేసుకోండి, త్వరగా పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక పెన్షన్లు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి జూలై నెల ఎండింగ్లో అయితే అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించి డేట్లు రిలీజ్ చేయబోతున్నారండి. ఒక జూలై నెలలో పెన్షన్లకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఉన్నటువంటి పెన్షన్దారుల సంఖ్య అయితే త్వరలో అయితే తగ్గబోతుంది, అదేవిధంగా గణనీయంగా కూడా పెరగబోతుందండి. ఎందుకంటే చాలామంది కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారండి. వారందరూ కూడా త్వరలోనే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా త్వరలోనే అప్డేట్ అయితే ఇస్తున్నారండి. కొత్త రేషన్ కార్డులు అయితే వీరందరికీ కూడా రాబోతున్నాయి. ఇక కొన్ని రూల్స్ అయితే చెక్ చేస్తారండి. ఎందుకంటే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు పొందాలంటే రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోవడం అయితే జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డులు ఇచ్చే విషయంలో ప్రభుత్వం కొన్ని రూల్స్కు కొన్ని మార్పులు కూడా చేయనుందండి. ఇక ఎవరైతే ఆదాయం అధికంగా సంపాదిస్తుంటారో అలాంటి వాళ్ళకైతే రేషన్ కార్డులు అయితే రావండి. ఒకవేళ వచ్చినా కూడా వారికైతే పింక్ కార్డులు, ఇక వేరే కార్డ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేగాని వైట్ రేషన్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారి ఆదాయం 12,000 కన్నా తక్కువ ఉంటుందో వారికైతే రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాంటి వాళ్ళు అప్లై చేసుకోగానే వారికైతే రేషన్ కార్డు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్ల పైన, రేషన్ కార్డుల పైన రాష్ట్ర ప్రభుత్వం పలు మార్పులు అయితే చేసి మనకు త్వరలోనే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తుందండి. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి కూడా ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే మనకి అప్డేట్ అయితే రాబోతుందండి. ఎప్పుడు తేదీ రిలీజ్ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి కొత్త కార్డులు ఇష్యూ చేయబోతున్నారు అనే విషయం పైన పూర్తి స్పష్టత అయితే రానుందండి. సో అప్డేట్ రాగానే తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.